విశాఖ శ్రీ శారదాపీఠంలో ప్రభుత్వ భూమి ఆక్రమణను వెంటనే రెవెన్యూ అధికారులు తొలగించాలని రాష్ట్ర తెలుగు శక్తి పార్టీ అధ్యక్షులు బివి రామ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు పెందుర్తి మండలం తహసీల్దార్కు బివి రామ్ వినతి పత్రాన్ని అందజేశారు.
ఈ సందర్భంగా రామ్ మీడియాతో మాట్లాడుతూ శారదాపీఠం హిందుత్వం ముసుగులో ప్రభుత్వాలను ఆక్రమించి దర్జాగా నిర్మాణాలు చేపడితే అధికారులు చోద్యం చూస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. శారదాపీఠానికి ఎటువంటి సమయం ఇవ్వకుండా ఆక్రమణలను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు శారదాపీఠ భూములపై నారా లోకేష్కు తెలియజేస్తున్నామని రామ్ తెలిపారు. దీనిపై తహసీల్దార్ ఆనంద్ కుమార్ మాట్లాడుతూ శారదాపేటలో ఇరవై రెండు సెంట్ల భూమి ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైనట్లుగా తమ సర్వేలో తేలిందని, దీనిపై ఉన్నతాధికారులకు నివేదికనిచ్చామని తెలిపారు.
ఇది శారదాపీఠం సమయం కోరటం చాలా హాస్యాస్పదం. కోర్టుకెళ్ళి దీన్ని ఏదో స్టే తెచ్చుకొని చూస్తున్నారు. ఇది మేము ప్రభుత్వం కూడా మేము రేపు లోకేష్ గారు విశాఖపట్నం వస్తున్నారు తెలియజేయబోతున్నాం, ముఖ్యంగా కలవబోతున్నాం. అదే గతంలో మనం చూసినట్లయితే గీతం యూనివర్సిటీ, అలాగే స్పీకర్ గారు అయినపాత్ర నర్సీపట్నం నివాసం, గాజువాక పల్లా శ్రీనివాసరావు కాంప్లెక్స్, అలాగే అనకాపల్లి పిల్లా గోవింద్ గారిది మన సబ్బమారి గారి నివాసం శుక్రవారం రాత్రి మాటు వచ్చి అక్రమంగా కూల్చేశారు. కానీ ఈ మంచి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం వారం రోజులు టైం ఇచ్చింది ఎక్స్ప్లెనేషన్ కోసం, అయినా సరే వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కన్సిడర్ చేయాలి. గత ప్రభుత్వం చేసిన తప్పు మనం చేయలేదు కాబట్టి టైం ఇచ్చినట్లయితే మనం క్రైమ్ని ప్రోత్సహించడం అవుతుందని చెప్పి డెఫినెట్గా శారదాపీఠం ఏది అక్రమ గురైందో అక్రమ కట్టడాలు కూల్చాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని నేను విజ్ఞప్తి చేస్తాను, మనం చేస్తాను. జై హింద్.